సివిల్ డెత్కి వచ్చి సంబంధించి సుప్రీంకోర్టు డెసిషన్ ఉందన్నారు. ఆ డెసిషన్ ప్రకారము ఎవరైనా చనిపోతే 30 లక్షలు కదా సార్, 30 లక్షలు వాళ్ళకి వచ్చి ఎక్స్గ్రేస్ ఇవ్వాలని అనేది ఉంటుంది సార్. ఇది అమలు జరగట్లేదు అన్నారు. అది తప్పకుండా అమలు జరుపుతాము. ఆ కోర్టు ఆర్డర్ ఏది ఉంటే దాని ప్రకారం చేస్తామనే విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. ఇంకా మిగతా విషయాలు వాళ్ళకి కావాల్సిన సరెండర్ వచ్చి దాన్ని వెంటనే విడుదల చేయమన్నారు, చేస్తామని చెప్పాము. రెగ్యులర్ కార్మికులకి పిఎఫ్ అకౌంట్ తెరచాలన్నారు, చేస్తామని చెప్పాము. ఇంతకుముందు చనిపోయిన వాళ్ళ కుటుంబాలకి, వాళ్ళ కుటుంబాలు వాళ్ళు 3 నెలల కాలంలో ఎస్కేఎస్కి వచ్చి వాళ్ళు క్లెయిమ్ చేసుకోవాలి, ఆ పీరియడ్ అయిపోయింది అన్నారు. వాళ్ళు వన్ టైం కింద దానికి మళ్ళీ ఓపెన్ చేస్తాము. వన్ టైం కింద టైం ఇచ్చి, టైం బౌండ్ ఇచ్చి ఇస్తాము, మీరు అప్లై చేసుకోండి. వాళ్ళందరూ కూడా అదే ఎలిజిబుల్ ఎఫెక్ట్ అయినట్లు ఏర్పాటు చేస్తామని కూడా చెప్పాము. ప్రమాదవశాత్తు మరణించిన వారికి ఇది ఇప్పుడు వరకు 5 లక్షల రూపాయలు ఉంది. మామూలు న్యాచురల్ డెత్ అయితే 2 లక్షలు ఉంది, వాళ్ళు పెంచమని అడిగారు. అలాగే ప్రమాదవశాత్తు చనిపోతే 5 లక్షల నుంచి 7 లక్షల రూపాయలు చేస్తామనే విషయం కూడా చెప్పారు. అలాగే నైపుణ్యం అక్కడ ఒక చిన్న క్లారిఫికేషన్ ఉంది. ఒకే పని ఇద్దరు చేస్తుంటారు, ఒకరు వచ్చి సర్టిఫైడ్ పర్సన్, ఒకరు వచ్చి నాన్ సర్టిఫైడ్ పర్సన్. అంటే ఐటీఐ సర్టిఫికేట్ వాళ్ళు వచ్చి చేస్తుంటారు, ఐటీఐ లేని వాళ్ళు చేస్తుంటారు. ఐటీఐ చేసిన వాళ్ళకి వచ్చి జీతం ఒక రూపంలో ఉంటుంది, ఆ క్వాలిఫికేషన్ ఆ సర్టిఫికేట్ లేని వాళ్ళకి ఒక జీతం ఉంటుంది. సో వీళ్ళకి కూడా సమానంగా అంటే అది సిస్టంలో ఫండమెంటల్గా తప్పు అవుద్ది. కాబట్టి ఎవరైతే ఆ సర్టిఫికేట్ లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కోర్సు చదువుకునే అవకాశాన్ని డిపార్ట్మెంట్ కల్పించి, వాళ్ళకి నైపుణ్య స్కిల్ డెవలప్మెంట్ మీద వాళ్ళకి నేర్పించి, వాళ్ళకి సర్టిఫికేట్ తెప్పించి అప్పుడు వీరితో సమాన వేతనం ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తామనే విషయాన్ని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే క్రిమేషన్ సంబంధించి ఎవరైనా చనిపోతే మట్టి ఖర్చుల కింద వచ్చి అవుట్సోర్సింగ్ 15,000 ఇస్తున్నాము. అదే పర్మనెంట్ ఎంప్లాయీకి అయితే 25,000 ఇస్తున్నాము. వీళ్ళు వచ్చి దాన్ని 25,000 ఇమ్మన్నారు, 25,000 కాదు 15 నుంచి 20,000 చేస్తామనే విషయాన్ని కూడా చెప్పారు. అలాగే కరోనాలో రిక్రూట్ చేసుకున్నాక మా వాళ్ళు ఇప్పుడు కొంతమంది మున్సిపాలిటీలో చేస్తున్నారు, వాళ్ళకి మాకు వీళ్ళకి ఇస్తున్నట్టు 15,000 రూపాయలు ఇవ్వట్లేదు, అంటే ఇప్పుడు 21,000 ఇవ్వట్లేదు. వాళ్ళు అంటే ఆయా మున్సిపాలిటీలో వేకెన్సీస్ వస్తే ఎగెనిస్ట్ వేకెన్సీ వీళ్ళకి ఇచ్చేసిన తర్వాతే ఎవరైనా కొత్త వాళ్ళు వేసుకోవాలి తప్ప అంతవరకు కొత్త వాళ్ళు వేసుకోవడం వీల్లేదు. ముందు వీళ్ళు కంప్లీట్ అయిన తర్వాతే కొత్త వాళ్ళు వేసుకోవడానికి ఆదేశాలు ఇస్తామని చెప్పి. ఇది కాకుండా ఎవరైతే ఈ అవుట్సోర్సింగ్ అందరూ ఎవరు రిటైర్ అయితే, రిటైర్ అయిన వాళ్ళకి వచ్చి మరి ఏదో ఒకటి వచ్చి వాళ్ళకి సెక్యూరిటీ ఉండాలని అడిగారు, కొంత పారితోషికం అడిగారు. తప్పకుండా 50,000 కాదు, ఇప్పటివరకు లేదు, అది 50,000 రూపాయలు ఆ కూడా ఇవ్వడానికి మినిమం 10 సంవత్సరాల సర్వీస్ ఉంటే 50,000 రూపాయలు ఇస్తాము. అక్కడ నుంచి మొదటి సంవత్సరం నుంచి ఒక 10 సంవత్సరాలు దాటి ఉంటే సంవత్సరానికి 2,000 లెక్కని క్యాలిక్యులేట్ చేసి ఏది ఎక్కువైతే అది 50,000 ఎక్కువైతే 50,000, అంతకంటే 60,000 70,000 వస్తే అది ఏది ఎక్కువైతే ఆ డబ్బుని ఇస్తామనే విషయాన్ని కూడా this is highest అనేది కూడా చెప్పాము. కానీ మినిమం 50,000 ఆ విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా సమ్మె విరమించి ప్రజలకు ఇబ్బంది కలగకుండా, పనులకి ఇబ్బంది కలగకుండా దయచేసి ప్రభుత్వం ఇంత సానుకూలత ఉంది కాబట్టి చేసి వాళ్ళందరూ ఉద్యోగులకు వెళ్తే ఇవన్నీ అమలు జరుపుతామనే విషయాన్ని కూడా తెలియజేయడం జరిగింది. అన్నీ కూడా వెంటనే టైం బౌండ్తో కాకుండా, నెలలు సంవత్సరాలు కాకుండా ఇవన్నీ పండుగ లోపలే అమలు జరుపుతాము. దయచేసి సెలవు.